Hi guys, welcome back to my channel, welcome back to my another vlog. ఈరోజు vlog ఏంటంటే, నిన్నటి vlog చూసారు కదా, మన vemulawada పోయి దర్శనం అంతా అయిపోయింది. దర్శనం అయిపోయినాక ఇక రోజు ఇంట్లోనే తింటున్నాం, ఇంట్లో ఎందుకు అని చెప్పేసి ఈరోజు మంచిగా ఇట్లా పచ్చని పొలాలకి ఇట్లా బయటికి పోయి ఏమైనా చేసుకొని తిందామని బయటకు వచ్చింది. ఈరోజు మంచిగా ఏంటంటే మటన్ కర్రీ చేసుకొని కట్టెల పొయ్యి మీద మటన్ కర్రీ, బోటి కూర చేసుకొని మంచిగా తిందాం. ఓకే, ఈరోజు అదే చేసుకుందాం. అదే మొత్తం vlog. ఈ vlog ను చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అంటే దానికి రిలేటెడ్ అయినా ఉంటుంది, పార్ట్ 1, ఇది పార్ట్ 2 vlog. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఓకే, ఈ vlog ని చివరి వరకు చూసేయండి. ఇప్పుడు మనం ఇక్కడ పొయ్యి పెట్టుకున్నాం. ఆల్రెడీ ఒక పొయ్యి మీద రైస్ అవుతుంది, రైస్ పెట్టేస్తాం. ఇప్పుడు ఈ పొయ్యి పెట్టేసి రైస్ ఇటు షిఫ్ట్ చేసి దాని మీద మనం మటన్ కర్రీ చేసుకున్నాం. మటన్ కర్రీ వీడియో కావాలంటే మా మమ్మీ దాంట్లోకి వెళ్ళి చూడండి, పెడతా, మా మమ్మీ దాంట్లో అప్లోడ్ చేస్తుంది. సో ఫస్ట్ ఈ పొయ్యిని మనం అంటు పెట్టుకోవాలి. ఓకే,
అన్నం అయింది. ఇప్పుడు అన్నం అంపుతున్నా కొద్దిగా అంతా, ఎందుకంటే మెత్తగా అవుతుంది కాబట్టి అన్నం వండుకోవాలి, అంపుకోవాలి. ఇలా బాగా అంపద్దు, చూసిరా మంచిగా అయింది అన్నం. ఇప్పుడు మంచిగా ఉమ్మగిలా పెట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం పచ్చడి పొలాలలో వండుకొని తినడం ఫస్ట్ టైం, మీకోసం ఇది మీకు చూపించాలని ఇట్లా వండుకొని తినాలనేసి ఇట్లా చూపెడుతున్నా. ఇది ఫస్ట్ మంచము మనము ఉమ్మగిలా పెట్టుకోవాలి. మంట బాగా పెట్టుకోవద్దు, మాడిపోతుంది. లేకపోతే కొంచెం మంట అనేది బయట గుంజాలి. అట్టుగానే అగ్గిలోనే ఉమ్మగిలుతుంది అన్నట్టు. మంట ఎక్కువ పెడితే మాడిపోతుంది అన్నం, అంత మాడమాడ మంచిగా ఉండదు. ఇప్పుడు మనం ఇది ఉమ్మగిల పెట్టుకుందాం అన్నము. ఒక 10 నిమిషాలు అయినాక మళ్ళీ మీకు చూపెడతాం. ఇప్పుడు బోటి మనం వేడి చేసుకుందాము. ఈ బోటి మంచిగా వేడి నీళ్ళలో మంచిగా ఉడకాలి. ఉడకపోతే ఈ మీది దొబ్బ అన్న ఇదంతా రాదు, మంచిగా ఉడకాలి అన్నట్టు. ఇది ఇప్పుడు మనం ఇది మంచిగా ఉడకబెట్టుకుందాం. దాని పెట్టి సూపర్ ఇట్లా పొయ్యి మీద పెట్టి ఇది ఉడకబెట్టుకుందాం.
అన్నం చూసిరా పొడి పొడిగా ఎట్లా వచ్చిందో, ఇట్లా పొడి పొడిగా రావాలన్నట్టు. చూసిరా మెత్తగా కాలేదు, మంచిగా పొడి పొడిగా ఉన్నది. నేను బిర్యానీ ఏమి వేయట్లేదు, ఇంకే బిర్యానీ తింటే అరుగుతలేదు అనేసి అట్టేనే తెల్లన్నం వండుతున్నా. ఇప్పుడు కొంచెం అంత ఇంక కొద్దిసేపు ఉండాలి అంతే. ఒక 2 నిమిషాలు అయితే మంచిగా ఉమ్మగిలుతుంది.
ఆ వేడికి ఉడుకుతుంది అది. ఇటు పక్కన బోటి అవుతుంది, బోటి మంచిగా బోటి ఉడికినాక దాన్ని క్లీన్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చు.
అగో కుక్క అందుకొని విక్కుతుంది అది. మూతలు లేవురా.
ఆ గిన్నెలో
ఒక పొయ్యి మీద మటన్ వండుతున్నా, ఒక పొయ్యి మీదనేమో బోటి ఉడకబెడుతున్నా. చూసిరా బోటి ఇంతకుముందు చూపెట్టినా. ఇది ఇప్పుడు ఇట్లా మంచిగా ఉడికితేనే ఇల్లంతా ఇది బొంత అన్నది మంచిగా క్లీన్ అవుతుంది అన్నట్టు. ఈ మీదంతా వస్తుంది, లేకపోతే రాదు. ఇట్లా మంచిగా వేడి నీళ్ళలో మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇది చూసిరా మంచిగా ఉడుకుతుంది. ఈ పొయ్యి మీద వండే కూరలు టేస్ట్ బాగుంటాయి. ఇది మంచిగా ఉడకాలి, గిదైతే ఉడకాలి. మనకి ఇవి ఉడకకుండా ఏం కాదు, మళ్ళీ మనం తర్వాత ఫ్రై చేసుకుంటాం కాబట్టి అందులో ఉడికిపోతుంది. కానీ ఇది మంచిగా ఉడకాలి. ఇది ఈ బొంత అన్నది మంచిగా ఉడకాలి. ఇప్పుడు మనం బోటి కడుక్కుందాము మంచిగా. ఇట్లా పీసులా కట్ చేసుకోవాలి. ఇవి పేగులు కట్ చేసుకున్నాక ఇండ్లకెళ్ళి ఇదంతా ఇట్లా తీయాలి. ఫస్టే తీయచ్చు ఇట్లా, కానీ మనం కట్ చేయరాదు, మంచిగా అనిపించదు. ఇట్లా ఫస్ట్ తీయచ్చు ఇట్లా. చూసిరా ఇగో. అందుకే ఈ బోటి పేగులు అనేది ఇట్లా మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. మనం చిన్న చిన్నగా కట్ చేసి కడుగుతాం అనుకో మంచిగా క్లీన్ అవుతుంది అన్నట్టు. అందుకే చిన్న చిన్నగా ఫస్ట్ కట్ చేసుకొని తర్వాత కూర వండుకోవాలి మంచిగా. ఇగో ఇట్లా ఈ మీదంతా ఈ నల్లదంతా తీసేయాలి. ఈ బోటి ఎంత సాఫ్ చేస్తే అంత మంచిగా ఉంటుంది. ఇట్లా కట్ చేసుకుందాం చిన్న, బాగా చిన్నగా కాకుండా కొంచెం. ఈ బోటి వడియాలు కూడా చేసుకోవచ్చు, నేను ఒకసారి చూపెడతా. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మంచిగా ఉప్పు కారము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ కలిపి ఇట్లనే మంచిగా వడియాలాగా ఎండబెట్టుకోవాలి. పప్పుచారు చేసుకున్నప్పుడు మంచిగా ఉంటుంది. ఒక్క పొద్దులు ఉన్నప్పుడు పని చేయదు, కానీ మనం అట్టిగా మామూలుగా ఎప్పుడన్నా చేసుకొని తినడానికి మంచిగా టేస్ట్ మంచిగా ఉంటాయి.
ఇట్లా
అయిపోయింది ఇక మటన్ అయిపోయింది, బోటి అయిపోయింది. మావాడు బోట్ వేసుకున్నాడు, నేను మటన్ వేసుకున్నా. మంచి ఇట్లా పచ్చని పొలాలల్లో మటను కళ్ళు ఇవన్నీ మంచిగా తాగుకుంటూ ఉంటే మస్తు ఉంటుంది. అంటే ఎప్పటి నుంచో ఇట్లా అనుకున్నాం పోవాలని, కానీ ఇక మా మమ్మీ వాళ్ళది anniversary, wedding anniversary కాబట్టి కుదిరింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
మంచిగా ఉంది.
ఈ రెండు కూరలకు సంబంధించిన వీడియో మా మమ్మీ ఛానల్లో పెడతాం, వెళ్ళి చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా జల్దీ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇట్లా
బోటి కూడా మంచిగా అయింది. కాకపోతే కొంచెం సాల్ట్ తక్కువైంది కానీ మంచిగా అయింది.
అంతే. ఇంకేమైనా ఉంటే మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తా, మీరు వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడే ఇంటికి వచ్చేసినాం, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు అంటే కేక్ తీసుకుని వచ్చినాం, కేక్ సెలబ్రేషన్స్ ఉన్నాయి, కేక్ కటింగ్ సెలబ్రేషన్ అవి చూపిద్దాం, అవి చూపిస్తా చూడండి మీరు కూడా. చూద్దాం ఒకసారి ఎట్లుంది వస్తాను లోపల. చూడండి ఆల్రెడీ ఇక్కడ కేక్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు cake celebrations, cake cutting celebrations ఉంటాయి, నేను మళ్ళీ చూపిస్తా.
నవ్వు నవ్వు కొయ్యి కొయ్యి. ఏంది ఓ వత్తు పండు సాల్తీరే బాబు
జరుగుతున్నాయి, అది చాలు, అద్భుతం జరుగుతున్నది.
అరే అమ్మ
గిట్ట గిట్ల
ఏ ఎట్లా అంటారు అద్భుతం.
సాల్తీరబ్బా. ఇప్పుడు మేము కేక్ కట్ చేస్తున్నాము.
30 సంవత్సరాలు దాటి
31 పడుతున్నాయి,
31 సంవత్సరం పడుతున్నటువంటి సందర్భంగా
పడ్డది ఆల్రెడీ. కేక్ కట్ చేస్తున్నాము,
చిన్న కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది.
జరుగుతుంది. జరిపేసినాము, కోసేసినాము. చాలు, ఇంకెంత కట్ చేస్తారు.
నేను తీస్తాను.
స్పూన్తో పెడతా, ఫస్ట్ నేనే పెడతా.
ఎవరు పడితే
చూడు ఒకసారి. నువ్వు ఇటు రావాలి మరి, ఇటు అయితే నీకు పెట్టేస్తుంది.
మన కాడ రివర్స్. ఎటన్నా దొంకపోతున్నట్టు ఊరా లోపలికి. ఇప్పుడు మాకు తినబెడతాడు ఫస్ట్ డాడీకి.
ఎవరు పడితే
అది జారుతుంది,
ఎంత కేక్ ఎంత మంచిగా ఉంది.
టేస్ట్ మంచలేదు.
దగ్గర జరు.
పెట్టాలా? మళ్ళీ నువ్వు ఇట్రా, నేను నీకు పెట్టద్దారా?
పెద్ద చిన్న పెట్టినది.
చిన్నది పెట్టు.
ఆయనకి పెట్టాం కదా.